కరీంనగర్లోని డా. బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగుల జిల్లా స్థాయి ఆటల పోటీలు ఉత్సాహంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పోటీలను ప్రారంభించి విజేతలకు మెడల్స్ అందజేశారు. Chess, carrom, running, shot put, javelin throw వంటి విభాగాల్లో అంధులు, బధిరులు, శారీరక మరియు మానసిక దివ్యాంగులు ప్రతిభ కనబరిచారు. కలెక్టర్ మాట్లాడుతూ ఇలాంటి పోటీలు దివ్యాంగుల మానసిక వికాసానికి దోహదం చేస్తాయని పేర్కొన్నారు. వచ్చే నెల 3వ తేదీ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈ పోటీలను నిర్వహించినట్లు జిల్లా సంక్షేమ అధికారి సరస్వతి తెలిపారు. విజేతలను రాష్ట్రస్థాయి పోటీలకు పంపనున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో పలు అధికారులు, సంఘాల ప్రతినిధులు మరియు ప్రత్యేక పాఠశాలల చిన్నారులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాను. ప్రారంభిస్తున్నారు మీరు.
Akhila first prize Poojitha G Akhila stage పైకి రావాలి. ఫస్ట్ సెకండ్ అంతే. ఓకే, గర్ల్స్లో నందిని పల్లవి ఫస్ట్ సెకండ్ గర్ల్స్లో. Totally blind girls K Vennela Tirumala first second. కొద్దిగా పీఈటీ వాళ్ళు నేను నేమ్స్ పిలిచిన వాళ్ళు తీసుకురండి. మెడల్స్ అక్కడ ఉన్నాయి మేడం దగ్గర. Poojitha Akhila, Nandini Pallavi. Totally blind గర్ల్స్లో వెన్నెల తిరుమల, బాయ్స్లో Dinesh Kumar Manikanta first and second.
Partially blind girls R Poojitha గట్టిగా చప్పట్లతో తనకి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాం. Next second prize G Akhila. అనంతరం హెచ్హెచ్ వాళ్ళు రెడీగా ఉండండి. గర్ల్స్ నందిని ఫస్ట్ ప్రైజ్ రెడీగా ఉండండి. కె వెన్నెల ఫస్ట్ ప్రైజ్ సెకండ్. అనంతరం బాయ్స్ రెడీగా ఉండండి. హెచ్హెచ్ వాళ్ళు ఫస్ట్ ఉండండి. Thank you madam. వీళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాం. అనంతరం partial M Archit and P Swamy. M Archit first prize, P.
P Swamy. Running కార్యక్రమం ఉంది ఇప్పుడు. నా పోస్టర్ ఆవిష్కరణ ఉంది. అతిథుల చేతుల మీదకి వెళ్ళి ఆవిష్కరించవలసిందిగా కలెక్టర్ మేడం గారిని కోరుతా ఉన్నాం. అలాగే ఈ మహిళల పైన బాల్య వివాహాలు, చిన్న వయసులో పెళ్లిళ్ళు చేయొద్దనే ఉద్దేశంతో అవగాహన కల్పించడానికి హింసకు వ్యతిరేకంగా దయచేసి ట్రాక్ పైన మిగతా వాళ్ళందరూ కూడా పెద్దలు సార్ గట్టిగా చప్పట్లతో వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం అందించాలండి. దయచేసి PD sir, PD sir please, పీడీలు చూడండి పిల్లలు, బాయ్స్. Thank you నాన్న, thank you.
చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు ఇతర డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ నుంచి బాధ్యులు, లయన్స్ క్లబ్ నుంచి వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా ఈ పిల్లలు తీసుకొచ్చిన స్టాఫ్, హాజరైన పిల్లలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరియు మన కరీంనగర్ జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు మనకిచ్చినంత ప్రాధాన్యత ఈ దివ్యాంగుల పిల్లలకి వాళ్ళ సంక్షేమం కొరకు చేస్తున్న కార్యక్రమాలు రాష్ట్రం అంతటా కూడా మనకి కరీంనగర్ జిల్లా వైపు అందరూ కూడా చూసే విధంగా ఉన్నాయి. ఇటీవల మనం అందరం కూడా దివ్య దృష్టి పేరుతో ఒక ఆల్బమ్ రిలీజ్ చేసుకున్నాము. దాంతో కూడా మనకి ఎంతో మంచి గత సంవత్సరం ఇక్కడ ఒక ఈ వేదిక మీద మాట్లాడిన మాటలు పట్టుకొని ఇమీడియట్గా మేడం దాన్ని ఆడియో చేయించాలని చెప్పారు. అది క్రమక్రమంగా ఎంతో చక్కగా అద్భుతంగా రూపుదిద్దుకొని ఒక వీడియో ఆల్బంగా కూడా గౌరవ సీఎం గారి చేతుల మీదుగా రిలీజ్ చేసుకోవడం వల్ల దానికి ఎంతో ఒక ఆదరణ మరియు ఒక పిల్లలకి, మనకి, జిల్లాకి, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఎంతో ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చింది. ఈ రకంగా దివ్యాంగుల పట్ల సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్న మేడంకి ఒక అందరం కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది. అదేవిధంగా అందరం కూడా కష్టపడి విద్యలో కూడా రాణిస్తూ మేడం ఎంత ప్రత్యేకంగా ఒక దివ్యాంగుల మీద దృష్టి సారించి పలు రకాల సంక్షేమ కార్యక్రమాలు మరి అక్కడ టెక్నికల్గా కూడా క్లోజ్ అయిపోయిన మనకి రెండు స్కూళ్ళల్లో కూడా వాళ్ళకి అవన్నీ కూడా క్లాసెస్ ఓపెన్ చేశారు. స్పెషల్గా అక్కడ కూడా ఆఫీసర్స్ని కూడా పంపిస్తూ కూడా ఎప్పటికప్పుడు కూడా చేస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గా కూడా సైన్ లాంగ్వేజ్ని మనకి ఇండియన్ సైన్ లాంగ్వేజ్ అందరికీ రావాలి, అది వస్తేనే మనం వాళ్ళ సాధక బాధక తెలుసుకుంటామని చెప్పి జిల్లా స్థాయిలో రెండు 2 ఫేసెస్లో కూడా అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. అది అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనము గత ఆగస్టు 15th రోజు కూడా మనం అందరము అక్కడ జనగణమన గీతాన్ని పాడి కూడా మనం అందరము ఒక సైన్ లాంగ్వేజ్లో జనగణమన గీతాన్ని పాడిన ఒక జిల్లా మనమే ఫస్ట్ ఫస్ట్ కూడా మనం చేసుకున్నాము. పిల్లలందరూ కూడా పిలిచినప్పుడు వచ్చినప్పుడు మేడం మొన్న కూడా కార్యక్రమాలకు వచ్చినప్పుడు వాళ్ళ ముఖంలో ఒక వెలుగు అనేది కనిపిస్తుంది మేడం. ఇంత ప్రత్యేకంగా వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళ బాగోగులు వాళ్ళ సంక్షేమం చూస్తూ ఇవన్నీ వాళ్ళకు అందజేసినప్పుడు వాళ్ళలో ఒక మంచి ఉత్సాహం వస్తుంది, ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. అదేవిధంగా ఆ స్కూల్స్ ఇన్స్టిట్యూషన్స్ మేనేజ్మెంట్లో కానీ వాళ్ళ స్టాఫ్లో కూడా ఏదో చేయాలి అని ఒక తపన అనేది వస్తుంది మేడం. ఈ రకంగా ఒక స్ఫూర్తి ఇచ్చిన మీకు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. ఈరోజు మనము అన్ని స్కూల్స్ నుంచి కూడా ఈ మనకి దివ్యాంగులు ఉన్న స్కూల్స్ నుంచి, అదేవిధంగా ఇంటలెక్చువల్ ఛాలెంజ్ అన్ని స్కూల్స్ నుంచి కూడా పిలిచాం మేడం. వీళ్ళకి రకరకాల స్పోర్ట్స్ పెడుతున్నాము. అన్నీ కూడా మనకు ఉత్సాహంగా పాల్గొంటున్నారు పిల్లలు, చెస్ ఆడుతున్నారు, ఇండోర్ గేమ్స్ అవుట్డోర్ గేమ్స్ కూడా అక్కడ నుంచి మనకు వచ్చింది మేడం లిస్టు. దాని ప్రకారం అందరికీ కూడా పంపించి చేస్తూ ఉన్నాము. ఇది.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నేను వచ్చిన 2 ఇయర్స్కి చూడడము ఈ ప్రోగ్రాము. చాలామంది అంటే మామూలుగా ఉండే పిల్లలు రోజు గ్రౌండ్కి వచ్చి ఆడుకుంటూ ఉంటారు. సో కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు కూడా. కానీ మీకు కూడా అక్కడ పీడీలు ఉన్నారు, నేను కూడా చూశాను 1-2 సార్లు రాంబాబు సార్తో వచ్చేసి. సో దేనిలో కూడా ఏది కూడా తక్కువ కాదు. మీరు ఏది కావాలన్నా కానీ మనకు మన జిల్లా కలెక్టర్ గారు దగ్గరుండి అన్నీ సమకూర్చడం జరుగుతుంది. ఇంకేదన్నా అవసరం ఉంటే కూడా ఇప్పుడు సరస్వతి మేడం చెప్పినట్టు మాకు సైన్ లాంగ్వేజ్ కూడా అందరికీ డిస్టిక్ ఆఫీసర్స్కి అక్కడ ఫస్ట్ విడత మేమందరం కలెక్టరేట్లో నేర్చుకోవడం జరిగింది. సెకండ్ విడత మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్లో నేర్చుకోవడం జరిగింది. సో దీని తర్వాత కూడా ఎక్కువ మంచిగా ప్రాక్టీస్ చేసి మళ్ళీ రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని చెప్పేసి నేను ఆశిస్తూ wish you all the best.
So Srinivas sir గారికి, మన కృపారాణి మేడం గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన డిగ్నిటరీస్ అందరికీ గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, మెయిన్గా లాస్ట్ 1.5 ఇయర్ నుంచి కూడా మనం జిల్లాలో ఎస్పెషల్లీ మనం చూస్తే విజువల్లీ ఛాలెంజ్డ్ స్కూల్ కావచ్చు, హీరింగ్ ఛాలెంజ్డ్ స్కూల్ కావచ్చు, అదేవిధంగా భవితా సెంటర్స్ కానీ మనం ఎస్పెషల్లీ పర్సన్ విత్ డిసేబిలిటీస్కి ఎక్కువగా మన కలెక్టర్ మేడం గారు ప్రియారిటీ ఇస్తున్నారు. వాళ్ళలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా వాళ్ళలో కూడా టాలెంట్ని మనం వెతికిస్తూ చాలామంది మనకి లాస్ట్ ఇయర్ కూడా మన హీరింగ్ ఛాలెంజ్ నుంచి వాళ్ళు నేషనల్ లెవెల్లో చెస్ కాంపిటీషన్స్ కానీ వాటికి కూడా వెళ్ళడం జరిగింది. ఈసారి మనం నేషనల్ లెవెల్ రిప్రజెంటేషనే కాకుండా స్టూడెంట్స్ అంతా కూడా మనం అక్కడ రిప్రజెంటేషన్తో పాటు ప్రైజ్ కూడా గెలవాలని, మన డిస్టిక్ పేరుని మీరు అంతా ముందుకి ఉంచాలని, అదేవిధంగా ఇంకా మనం లాస్ట్ టైం ఒకటే నేషనల్ లెవెల్ రిప్రజెంట్ చేసాం. ఈసారి రిమైనింగ్ గేమ్స్లో కూడా మన స్టూడెంట్స్ అంతా కూడా హీరింగ్ కానీ, విజువల్ ఛాలెంజర్ కానీ, ఇంకా ఇంటలెక్చువల్ డిసేబిలిటీ ఎవరైతే ఉన్నారో అంతా కూడా మనకి ఇది మంచి అవకాశంగా భావిస్తూ ఈ గేమ్స్లో మీరు అందరూ రాణిస్తూ అదేవిధంగా మీలో ఉన్న టాలెంట్ని గుర్తు చేయడానికి మనకి అనేక అవకాశాలను మనం ఈ కరీంనగర్ జిల్లాలో క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ మనం ఇందాక డిడబ్ల్యూ మేడం చెప్పినట్టు.